సో ఫ్రెండ్స్, మనం అయితే అడవికి అయితే వెళ్ళి నల్లేరు తెచ్చుకున్నాం కదా. ఇది చూడండి, కడిగి పెట్టుకున్నాను. టమోటాలు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, చింతపండు. వీటిని అయితే బాగా నూనెలో అయితే వాడ్చుకోవాలి. టమోటాలు, ఎర్రగడ్డలు ఇవి కూడా బాగా ఇవి లాస్ట్లో వేయించుకోవాలి. బాగా పచ్చిగా లేకుండా బాగా వేగిపోవాలి ఇవి. అప్పుడైతే నస లేకుండా ఉంటాయి నల్లేరి. సో ఇది ఫ్రెండ్స్ పచ్చడి కావాల్సిన వస్తువులు అయితే ఇవి. ఇప్పుడైతే మనం అయితే పచ్చడి అయితే స్టార్ట్ చేద్దాము.
Hi friends, welcome to our channel poojithateluguammayivlogs. ఇదేంట్రా మేల్ వాయిస్ వస్తుంది అనుకుంటున్నారా? దానికి డబ్బింగ్ చెప్పడం అంతగా రాదు, అందుకని నువ్వే చెప్పేసి అని చెప్పింది. అందుకని నేను చెప్పడం జరుగుతుంది అనమాట. ముందుగా మనమైతే బాణంలోకి ఆయిల్ తీసుకొని బాగా వేడిక్కాక మనకి పచ్చడి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, వాటిని అన్నింటినీ నూనెలో వేసుకొని వేయించుకోవాలి. వేసుకొని తర్వాత ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదేవిధంగా మనం కట్ చేసుకున్న టమోటాలని, ఎర్రగడ్డలని అదేవిధంగా నూనెలో వేసి బాగా వేయించుకోవాలి. అలాగే మనం నల్లేరు కూడా బాగా నూనెలో వేసుకొని బాగా వేయించుకోవాలి. లేకపోతే మనకి టేస్ట్ అనేది సరిగ్గా రాదు. ఇలా బాగా మనం వేయించుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు మనం ఈ నెల్లూరిని పచ్చడి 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 చేసుకోవాలి. ఎంత బాగా చేసుకుంటే అంత బాగుంటుంది, తినేదానికి టేస్టీగా కూడా ఉంటుంది. ఇలాంటి పచ్చళ్ళు మన పూర్వకాలంలో మన పెద్దోళ్ళు చాలాసార్లు చేసేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఇది కనుమరుగైపోయింది. మీకు వ్లాగ్ చేయడం వల్ల ఇది మీకు చేసి చూపిస్తున్నాం అనమాట. ఓకే, మనం పచ్చడి అయితే కొడదాం. ఓకే ఫ్రెండ్స్, మనం అనుకున్న పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి మీకు చెప్తాను. ఓకేనా? Okay, let's watch.
ఆడ కోతి పెట్టలేదు మరి కోతి.
బాగుంది, కారం ఎక్కువ ఉంది. అప్పుడే ఎక్కువలు కూడా వచ్చాయి నాకు.
<laughs>
చాలా ఆపి.